ప్రకాశం జిల్లాలో మోందా తుఫాన్ ప్రభావం కొనసాగుతుంది. తుఫాన్ వరద నీటి ప్రవాహం పెరగడంతో Gundlakamma Project పదకొండు గేట్లను ఎత్తి అధికారులు నీటిని దిగువకు వదిలారు. గుండ్లకమ్మ గేట్లు ఎత్తడంతో మద్దిపాడు, నాగులుప్పలపాడు, ఒంగోలు రూరల్ మండలాల్లోని పలు గ్రామాలు నీట మునిగి జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి. సుమారు పదికి పైగా గ్రామాల ప్రజలు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. వరద నీటితో మద్దిరాలపాడు వద్ద జాతీయ రహదారిపై నాలుగు అడుగులకు పాగా నీరు వరద పారుతుంది. అయితే దీంతో ఒంగోలు చీరాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. గుండ్లకమ్మ ప్రాజెక్టుకు మరో రెండు రోజుల పాటు వరద కొనసాగే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శౌరి అందిస్తారు.
మోందా తుఫాను ప్రభావం ప్రకాశం జిల్లాలో ఇంకా కొనసాగుతూనే ఉంది. గుండ్లకమ్మ ప్రాజెక్టుకు ఎగువన కురిసిన వర్షాలతోటి వరద నీరు విపరీతంగా వచ్చి చేరడంతో నిన్న సాయంత్రమే పదకొండు గేట్లను ఎత్తేసి నీటి మొత్తాన్ని దిగువ ప్రాంతాలకు వదిలేస్తా ఉన్నారు. దీంతో నాగులుప్పలపాడు మండలం, అదేవిధంగా మద్దిపాడు మండలాలు మొత్తం జలమయమైపోయినాయి. సుమారు ఎనిమిది నుంచి పది గ్రామాలు నీట మునిగిపోయాయి. మనం చూడొచ్చు క్లియర్గా చీరాల నుంచి ఒంగోలుకు వచ్చే రహదారి పూర్తిగా మూసివేయడం జరిగింది. పోలీసు పహారా కాస్తున్నారు. నిన్న రాత్రి నుంచే రాకపోకలను పూర్తిగా ఆపేశారు. ఈ ప్రవాహం ఇంకొక రోజు కూడా కొనసాగే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ గుండ్లకమ్మ ప్రాజెక్టుకు వరద ప్రవాహం తగ్గుద్దో అప్పుడు ఆ గోట్ల గేట్లను మళ్లీ కింద దింపటము, ఈ నీటి ప్రవాహాన్ని ఆపడం జరుగుతూ ఉంటుంది. అప్పటి వరకు ఈ నీటి ప్రవాహం ఇంతే కొనసాగుతూ ఉంటుంది. రాకపోకలు చీరాల, ఒంగోలుకు కూడా రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయినాయి. పోలీసులు రాత్రి నిన్న సాయంత్రం నుంచే మొత్తం రక్షణ వలయంలాగా ఏర్పడేసి మొత్తం ప్రజల్ని బయటికి తరలించడం కానీ, లేకుంటే ఎవరికి ఎటువంటి అపాయం లేకుండా ఉండటం, గ్రామాల్లో అనౌన్స్మెంట్లు చేయటాలు, అదేవిధంగా మొత్తం రక్షణ చర్యలు చేపడతా ఉన్నారు. మనతోటి ఒంగోలు డిఎస్పీ రాయపాటి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ ప్రవాహానికి ఎన్ని గ్రామాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది? ఆ గ్రామ ప్రజలకు మీరు ఎటువంటి సూచనలు చేశారు? ఎటువంటి భద్రతా చర్యలు తీసుకున్నారు?
ఒకటి అందరికీ నమస్కారం. మనకు మొంథా తుఫాను ప్రభావంగా ఆ తుఫాను ఒక విధంగా ఆ, ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం పెద్దగా జరగకుండా ఆ, చేసుకోగలిగాం. తర్వాత రెండోది వచ్చేసి మనకు Gundlakamma Project మీద వెల్లంప మళ్ళా మల్లవరం దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్టుకు ఇన్ఫ్లో ఎక్కువ ఉండటం వలన ఆ, నిన్నటి నుంచి ఆ ప్రాజెక్ట్ నుంచి వాటర్ దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ అయితే వన్ థర్టీ క్యూసెక్స్ పంపిస్తున్నట్టుగా సమాచారం ఉన్నది.